ఎవ్వరినెప్పుడు తనవలలో బంధిస్తుందో ఈ ప్రేమ ఏమది నెప్పుడు మబ్బులలో ఎగరేస్తుందో ఈ ప్రేమ అర్థం కాని పుస్తకమే అయినా కానీ ప్రేమ జీవిత పరమార్థం తానే అనిపిస్తుంది ప్రేమ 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 ఇంతేగా ప్రేమ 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 ఇంతేగా ప్రేమ ఇంతకు ముందర ఎందరితో ఆట ఆడిందో ఈ ప్రేమ ప్రతిద్దరితో మీ గాథే మొదలంటుంది ప్రేమ కలవని మంటలలో కలవని మంటలలో కనబడుతుంది ప్రేమ కలిసిన వెంటనే ఏమౌనో చెప్పదు పాపం ఈ ప్రేమ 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 ఇంతేగా ప్రేమ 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 ఇంతేగా ప్రేమ ఎవరినెప్పుడు తన వలలో బంధిస్తుందో ఈ ప్రేమ ఏమది నెప్పుడు మబ్బులలో एगरेस तुन्दोई प्रेमा